అదిగోండి, మా పెరట్లో రకరకాల కూరగాయలు మొక్కలు వేయడం జరిగింది. అదిగో వంగ తోట, చెరుకు, అరటి, గజమందార ఈరోజు కొద్దిగా తక్కువగా పూయడం జరిగింది. గోంగూర, తోటకూర, అరటి, మిరప, బీర మొదలైనటువంటి కూరగాయలు పెట్టడం జరిగింది.
కరివేపాకు.
అగోండి, మా శ్రీమతి గారు గోంగూర కోస్తున్నారు, పచ్చిమిర్చి గోంగూర కోస్తున్నారు. మందార, దేశవాళీ మందార, పసుపు మందార. బీరకాయలు చాలా బాగా కాసాయి. కాకపోతే బీరపాదు చివరికి వచ్చిందనమాట.
ఇక్కడ ఏస్తే ఏదో అవుతుంది.
వంకాయలు 5 మొక్కలు వేసాం కానీ చాలా బాగా కాసాయి. గోంగూర.